హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనం piles ని క్యూర్ చేసే కొన్ని అద్భుతమైన చిట్కాల గురించి మనం తెలుసుకుందాము. చాలా మంది కూడా piles వారితో బాధపడుతున్న వాళ్ళు ఉన్నారు. piles రావడానికి ముఖ్య కారణాలు ఏంటి అని అంటే, ఒకటి మలబద్ధకము, రెండవది అధిక వేడి. శరీరంలో అధిక వేడి వల్ల కానివ్వండి, మలబద్ధకం వల్ల అంటే సరిగా వాటర్ తీసుకోకపోవడం వల్ల, ముక్కి ముక్కి పోవడం వల్ల, ఎక్కువగా ప్రెషర్ చేస్తూ పోవడం వల్ల చాలా మందికి ఈ piles అనేటివి తయారవుతూ ఉంటాయి. piles అనేవి రెండు రకాలు ఉంటాయండి. ఒకటి నార్మల్ piles ఉంటుంది, రెండోది వచ్చేసి బ్లడ్ piles అంటే రక్తమూలలు అంటారు. సో ఈ విధంగా సమస్యలు ఉన్న వాళ్ళు ముందుగా చేయవలసింది ఏంటంటే శరీరంలో ఎక్కువ వాటర్ కంటెంట్ తీసుకుంటూ ఉండాలి. మోషన్ సాధ్యమైనంత వరకు ఫ్రీగా ఉంచుకోవాలి. మోషన్ ఫ్రీగా ఉంచాలంటే రాత్రిపూట మీరు సునాముఖి చూర్ణాన్ని కానివ్వండి, కాయం మాత్రలు కానీ కాయం చూర్ణం కానీ ఉపయోగించుకోవచ్చండి. ఇకపోతే ఈ మోషన్స్ కాకుండా మామూలుగా బాడీలో ఓవర్ హీట్ ఉన్న వాళ్ళు వాటర్, మజ్జిగ, కొబ్బరి నీళ్ళు, నిమ్మరసం ఇవి ఎక్కువగా తీసుకుంటూ ఉన్నట్లయితే కనుక బాడీలో శరీరం యొక్క వేడి అనేది క్రమక్రమంగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఇకపోతే బ్లడ్ piles తోటి బాధపడే వారికి వీరు అభయారిష్ట అనే ఒక టానిక్ లభిస్తుందండి. ఇంతకుముందు కూడా చెప్పాను. ఇది ఉదయం, మధ్యాహ్నం, రాత్రి ఒక మూతడు టానిక్ లో 2 మూతలు నీళ్లు పోసుకొని ఉదయం, మధ్యాహ్నం, రాత్రి 3 పూటలా తీసుకోవాలి. పైలో చెక్ అని ఒక ఆయింట్మెంట్ లభిస్తుందండి, ఓకేనా? లేదా డీపైల్ అని కానీ పైలో చెక్ కానీ మీరు అడగండి, ఆయుర్వేద షాప్లలో ఇస్తారు. ఇవి ఆయుర్వేద షాప్లో లభిస్తాయి. అవి రెగ్యులర్ గా ఉదయం రాత్రి 2 పూటల ఎక్కడైతే మీకు piles ఉన్నాయో ఆ ప్రాంతంలో అప్లై చేస్తూ ఉండాలి. ఇకపోతే వీటితో పాటు కొన్ని రకాల మాత్రలు కూడా ఉన్నాయండి. పైలోసీడ్ అని కానివ్వండి, పైలోచెక్ మాత్రలు అని కానివ్వండి, ఇలా piles సంబంధించిన కొన్ని మాత్రలు కూడా అందుబాటులో ఉంటాయండి. ఒకవేళ సమస్య ఉంటే నాకు కాల్ చేయండి, ఆ మాత్రల పేర్లు కూడా మీకు చెప్తాను. ఆ విధంగా మీరు ఆ మాత్రలు కనుక వాడుకుంటూ లేదా చిట్కాలతోనే పోదాం అని అనుకుంటే కనుక అత్తిపత్తి చెట్టు చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. అత్తిపత్తి చెట్టును తీసుకొని వచ్చి ఆకులన్నీ తీసుకొని వచ్చి ముడుచుకుంటే తెలుసు కదా, ముట్టుకుంటే ముడుచుకునేది, దాన్ని మెత్తగా ముద్దలాగా నూరి piles ప్రాంతంలో పెట్టినట్లయితే ఈ పిలకల్లాగా వస్తే చూసారా, ఆ పిలకలన్నీ క్రమక్రమంగా ఊడిపోతూ ఉంటాయి. లేదా మునగాకుని నీటిలో వేసి బాగా మరగనిచ్చి ఆ ఆవిర్లను కూడా పిలకలకు పట్టించినట్లయితే ఆ ప్రాంతం అంతా కూడా ఆ పిలకలు రాలిపోవడము లేదా ఆ గడ్డలు కానీ కరిగిపోవడం లాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. మునగాకు ఆవిర్లు పట్టిస్తూ ఉండాలి. అందులో కొద్దిగా పసుపు కూడా అంటించండి, చాలా మంచిది, ఏదైనా ఇన్ఫెక్షన్ కాకుండా ఉంటుంది. ఈ విధంగా ఇంట్లోనే మనం చిన్న చిన్న సమస్యల్ని మోషన్ ఫ్రీగా ఉంచుకున్నంత వరకు అయితే ఈ సమస్యలు సాధ్యంత క్యూర్ అయిపోతాయి. లేదా సమస్య చాలా తీవ్రంగా ఉండి బాగా పెద్దగా పుండ్లు అయినాయి, ఒకవేళ బాగా పిలకలు బాగా ఉన్నాయి అని అనుకుంటే కనుక ఒకసారి మమ్మల్ని సంప్రదించండి. కింద స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా, లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. ఒకవేళ మీరు రాలేని పరిస్థితుల్లో ఉన్నట్లయితే కనుక కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ తెప్పించుకునే అవకాశం NAATUVYDYAM channel మీకు అందిస్తుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.